ఇంతకు ముందు చేసినట్లు ఇవన్నీ ఐటెంలు చాలా ఐటెంలు చేసినాం. ఎందుకంటారంటే మనకు యూట్యూబ్ ఛానల్లో చూసి అవన్నీ రకాలు చూసి బెబ్బేరు నుంచి అయితే ఒక అన్న వచ్చి ఆర్డర్ ఇచ్చిండు. పెబ్బేరు నుంచి అయితే వచ్చి ఒక అన్న ఆర్డర్ ఇచ్చిండు. అయితే ఇవన్నీ కూడా అన్న వాళ్ళ కోసం అని చేసినాము. మళ్ళా ఇవన్నీ మొత్తం రెడీ అయిపోయినాయి. ఈ రోజు బండి నింపాలి. ఇగో ఇవి సరిసినవి. ఇవి కూడా ఒకటే కానీ ఎంచి పక్కకేసినాము. ఇవి సరిసినవి ఇట్లా ఉంటాయి రౌండ్ గా. ఇంకో రకము ఇట్లా పెరుగు కటోర టైప్ ఉంటది. కటోర టైప్ ఇట్లా రౌండ్ గా అడుగు గుద్దేది ఉంటది. ఇట్లా ఉంటాయి. ఇంకో రకము అవి ఇట్లా మోడలే కానీ అటక టైప్ మోడల్ ఇవి. ఇవి కూడా సేమ్ ఉంటాయి. అట్లా సరిచిన అటకల టైప్ మోడల్ ఇవి. ఇవో రకము. ఇవి పచ్చిగున్నప్పుడు కూరటి కుండలు అని చెప్పిన కదా, ఇవి పెద్ద పెద్దవి పెట్టుకోకుండా చిన్నవి అని రెండంచులు అని ఇవి ముంతలు. మనకు కూడా ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే ఆర్డర్ ఇస్తే మా ఫోన్ నెంబర్ అయితే వీడియో అయితే లింక్ ఉంటది, చూసి ఫోన్ చేస్తే మీకు ఆర్డర్ ప్రకారం అయితే తీసుకొని అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇవి గల్లలు, ముంత సైజు గల్లలు. ముంత సైజు గల్లలు అంటే ఏంటి అంటారంటే ఈ రకమే ముంత ఉంటది కానీ అంచు ఇట్లా ఉండదు, వేరే రకంగా ఉంటది. ఈ సైజు ఇది సేమ్ సైజులు ఉంటాయి. ఇవి ముంత రకం గల్లలు అంటారు. ఇవి ఒకటి. ఇవైతే ఇంకా పెద్దవి, కొంచెం ముంత కన్నా ఇంకా కొంచెం పెద్దగా, కొద్దిగా ఒక కొంచెం వరకు అయితే ముంత కన్నా కొంచెం పెద్దగా ఉంటాయి ఇవి. ఇట్లా ఉంటాయి. ఇది ఒక రకం, రెండు రకాలు. ఇంకా ఇవి కూడా అవే కానీ ఎంచి పక్కకి వేసినాము. ఇవి వాటర్ గ్లాసులు. ఇవి వాటర్ గ్లాస్ లస్సీ తాగనీకి వస్తది, పెరుగు, ఇంకా వాటర్ తాగనీకే, మజ్జిగ, ఇట్లా బాగుంటాయి. ఇందులో లస్సీ ఇస్తారు, తెలిసి ఉంటది. ఇవి చిన్నవి ఐస్ క్రీమ్ కప్పులకు ఆర్డర్ ఇస్తున్నారు ఇప్పుడు. ఇవి చిన్నవి ఇట్లా ఉంటాయి మొత్తం. ఐస్ క్రీమ్ కప్పులకు ఒక్కరికి పెరుగు హోటల్ అయితే ఇప్పుడు షాపులలో కూడా ఇందులోనే పెరుగు అమ్ముతుండ్రు. ఒక హైదరాబాద్ అక్క అయితే తీసుకొని పోయింది ఇవి షాపులలో పెడతామని చెప్పి. ఇవి పెరుగుకు కూడా ఉపయోగిస్తారు, ఐస్ క్రీమ్ కు, ఇంకా మన ఇష్టం అది.